ఫ్రెండ్స్ ఏం లేదు, ఎందుకు ప్రతి విషయాన్ని చూపించాలి అని మీకు డౌట్ రావచ్చు. అంటే కొన్ని వీడియోస్లో నేను చూశాను, కామెంట్స్లో కూడా బ్యాడ్ కామెంట్స్ కూడా చేస్తుంటారు, ఎందుకు ప్రతి విషయాన్ని చూపిస్తారు వ్లాగ్స్లో అంటే. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు ఫుల్గా వర్షం పడింది మా ఏరియాలో. మాది ఇంకా చిన్న పల్లెటూరు కాబట్టి నడవటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మాకు వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి ఏంటి అంటే, మా లైఫ్ స్టైల్ డైలీ చూపిస్తూ ఉంటాం కదా. సో ఇది చూడండి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే వాటర్ నిండిపోయాయి. ఇదిగోండి, ఈ స్పీడ్లో వాటర్ చాలాసేపు వస్తాయి అన్నమాట. వర్షం పడితే అక్కడ మోటార్ దగ్గర చాలా ఇబ్బంది ఉంటుంది. అది చూడండి ఎలా ఉందో. సో అలాగే షాప్కి వెళ్ళి గారెలు చేసుకోవడం కోసం అని చెప్పి షాప్కి వెళ్ళి మినపప్పు తీసుకురమ్మని చెప్తే వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత దారుణంగా ఉందో సిచ్యువేషన్. సో సిమెంట్ రోడ్లు ఉన్నాయి కానీ కొంచెం బరిగొడ్లు అవి ఎక్కువ ఉండటం వల్ల మొత్తం పేడ పేడ చేసేస్తాయి అన్నమాట. సో వర్షం పడితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సో ఇది మా ఇంటి వెనకమాల ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, మా ఇంటి వెనకమాల. అండ్ ఇది మా ఇంటి వెనకమాల ఉండే బజారు. సో ఇప్పుడు నేను షాప్కి వెళ్తాను, మినప్పప్పు తీసుకొని, అలా వెళ్ళే దారిలోనే మోటార్ ఆపేసి మినపప్పు తీసుకొని వస్తాను. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదే నా బైకు. 4 years back కొన్నాను ఈ బైక్ని. నేను మంచి మైలేజ్ కోసం కొన్నాను. అండ్ బ్యాక్ సైడ్ నా యూట్యూబ్ ఛానల్ నేమ్ కూడా నేను వేశాను ఫ్రెండ్స్. సో 4 years నుంచి నడుస్తుంది ఈ బండి హ్యాపీగా, ఇప్పటికైతే ఇబ్బంది ఏం పెట్టలేదు ఫ్రెండ్స్. నేను ఎప్పుడు షాప్కి వెళ్దామని బండి తీసినా అదిగో పాప రెడీగా ఉంది, అదిగో దాంట్లోంచి చూస్తుంది చూడండి, నాతో రావాలని బండి మీద షాప్కి వచ్చి ఏదో ఒకటి కొనుక్కొని తినాలని. అదిగండి, అందా వెళ్తున్నారా? ఎందుకు చాక్లెట్ తయారయ్యావు ఎప్పుడు? నువ్వు నడుపుకో, నేను వెళ్ళొచ్చు కదా. నువ్వు నడుపుకుని వెళ్ళొచ్చు కదా. వెళ్దామా? ఏం కొనుక్కుంటా? పప్ప కొనుక్కుంటావా? అక్కడికి వెళ్దామా? సరే వెళ్దామా. చెప్పు, మినపప్పు తీసుకురావడానికి వెళ్తున్నాను, ఇంకేమైనా కావాలంటే చెప్పు.
ఉల్లిపాయలు, ఒక పెరుగు ప్యాకెట్.
అంతేనా? ఏమన్నా ఉంటే ఇప్పుడే చెప్పు.
మైక్ పెట్టుకోలేదు సరే వినపడిద్ది.
నేను మళ్ళీ వెళ్ళి కొట్టుకెళ్ళి వచ్చిన తర్వాత ఏదో ఒకటి మర్చిపోయానని చెప్పి మళ్ళీ చెప్పింది ఫ్రెండ్స్. ఏదైనా ఉంటే ఫస్ట్ చెప్పాలి. చూసారు కదా రోడ్డు ఎలా ఉంది, అందుకే మీకు ముందే వచ్చింది. రోడ్డు అంతా చాలా దారుణంగా ఉంది వర్షం పడ్డప్పుడు. ఇలాంటి సమయంలో మర్చిపోయి మళ్ళీ చెప్పింది ఇంకోటి తీసుకురమ్మని. ఏమైనా ఉంటే ఇప్పుడే చెప్పు, మళ్ళీ పొమ్మంటే పోను చెప్తున్నా.
సరే.
అయ్యాగా ఉల్లిపాయలు, పెరుగు ప్యాకెట్,
పప్పు.
ఫ్రెండ్స్ అదిగోండి, ఆ చట్టంలో ఉంటే అది స్విచ్, అక్కడికి వెళ్ళి నొక్కాలి.
మీరు గమనించినట్టుగైతే ఇక్కడ అన్ని దారుణమైన ముళ్ళు. ఇంత కష్టం ఎందుకని అంటే తప్పదు, మాది పంపు కాదు కదా, మోటార్ కదా. సో మా లైఫ్ స్టైల్లో భాగంగా చూపిస్తున్నాను. బట్ ఇక్కడికి వచ్చేటప్పుడు డైలీ నాకు కొంచెం భయంగానే ఉంటుంది, ఎందుకంటే అంతా ముళ్ళు కదా. సో అండ్ వర్షం పడ్డప్పుడు ఇదిగోండి ఈ స్విచ్ బోర్డులో ఉన్న స్విచ్ ఆపాలంటే ఇంకా భయం. అందుకే ఇలా ఏదైనా చిన్న చిన్న పుల్లలు ఏమైనా ఉంటే అవి తీసుకొని ఆపేస్తాను. సో ఇక్కడ కిరాణా షాప్ అంటే ఒకటే షాప్ ఉంటుంది. సో ఆ షాప్ని నేను మీకు చూపిస్తాను ఇప్పుడు.
ఫ్రెండ్స్, మా ఊర్లో నేను ఎప్పటికీ మర్చిపోలేని ఒక మంచి రిలాక్సింగ్ స్పాట్ అంటే ఇదే. చెరువు గట్టు మీద అరుగు, వేప చెట్టు ఉంటుంది. ఇక్కడ మా ఫ్రెండ్స్ మేము ఎన్ని రోజులు గడిపామో మాకు బాగా తెలుసు. ఇప్పుడంటే ఫ్రెండ్స్ సరిగా ఉండట్లేదు ఊర్లో. సో వాళ్ళందరూ వేరే వేరే పనుల మీద వెళ్ళిపోయారు. అందుకే ఇది ఇలా ఉంది. కానీ ఇక్కడ ఎప్పుడు ఖాళీ ఉండదన్నమాట. మీ ఊర్లో కూడా ఇలాంటి ఒక స్పాట్ ఉంటుంది. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఊరు షాప్ దగ్గరికి అయితే వచ్చేసాం. మా ఊర్లో ఇది ఒక్కటే షాపు. నా చిన్నప్పటి నుంచి ఇది ఇక్కడే ఉందన్నమాట, ఇలాగే ఉంది. సో ప్రతి ఊర్లో ఇలాంటి షాప్ ఒకటి ఉంటుంది.
షాప్ వద్ద
సో ఇక మా ఊర్లో ఉన్న ఈ షాపులు అయితే మాత్రం చాలా ఉంటాయి. అంటే ఇది ఒకటే షాప్ కాదు, కిరాణా షాప్ ఇదే, కూల్ డ్రింక్ షాప్ ఇదే. అండ్ ఇక్కడే మనకి పెట్రోల్ కూడా దొరుకుతుంది, మెడిసిన్ కూడా ఇక్కడే దొరుకుతుంది అన్నమాట. డైలీ అంటే చిన్న చిన్న వాటికి సంబంధించిన మెడిసిన్ కూడా. ఒకసారి మీరైతే షాప్ని చూడండి. సో ఇక్కడ ఇది వాటర్ ప్లాంట్ కూడా ఇదే. ఒక్కోసారి వాటర్ లేనప్పుడు ఇక్కడికి వస్తే వాటర్ కూడా దొరుకుతాయి. అండ్ ఇక్కడ టమాటాలు, ఉల్లిపాయల వరకు ఉంటాయి, కూరగాయలు అయితే ఏమి ఉండవు. సో ఇక్కడ మాకు కావాల్సిన ప్రతిదీ దొరుకుతాయి. సో ఇక్కడ నుంచే తీసుకెళ్తాం అన్నమాట.
ఆగాగు,
నాకేం కావాలని ఇప్పుడు విన్నీ చెప్పిన లిస్ట్ అంతా ఇక్కడే నాకు దొరికిద్ది.
చెప్పు. వెళ్దాంపా.
హలో, బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇదే మా క్రెడిట్ కార్డు.
ఇదిగో
ఇప్పుడు నేను ఇచ్చిన రెడ్ కలర్ బుక్కే క్రెడిట్ కార్డు అనమాట.
ఫోన్ వస్తుంది.
సో ఒక 3000, 2.5 వెయ్యి అట్లా అయిన తర్వాత నేనైతే ఇస్తాను.
అంతే మామ.
ఇప్పుడు 57 రూపాయలు డబ్బులు అయింది.
చాకో
సో దానికి నేనైతే అది ఇచ్చాను. దాని మీద లెక్క రాస్తే ఆ లెక్కని నెలలో ఒకసారి అయితే కడతాను. ఇదే మా క్రెడిట్ కార్డు. పల్లెటూరు లెవెల్లోంచి క్రెడిట్ కార్డు యూజ్ చేస్తున్నాం అన్నమాట మేము.
వెళ్దాంపా వెళ్దాంపా. చిన్న పని అయిపోయింది. కాకపోతే చెప్పిన వాటిల్లో పొట్టు మినప్పప్పు అయితే దొరకలేదు. సో ఆ గుళ్ళు మినపప్పుని అసలుకి గారెలు చేసుకోవడానికి వాడం మేము. సో అందుకే తీసుకురాలేదు, బయట ఎక్కడన్నా తీసుకురావాలి. అంటే రేపు సండే కాబట్టి అంటే కొంచెం చికెను గారెలు తిందామని అనుకుంటున్నాం. సో దానికోసం వెళ్తే కుదరలేదు. ఫ్రెండ్స్, ఇంటి పైకి వెళ్తున్నాను. నాలుగు మాటలు మాట్లాడి ఈరోజు ఈ వ్లాగ్ని అయితే నేను స్టాప్ చేసేస్తాను. ఫ్రెండ్స్, ఏం లేదు, ఎందుకు ప్రతి విషయాన్ని చూపించాలి అని మీకు డౌట్ రావచ్చు. అంటే కొన్ని వీడియోస్లో నేను చూశాను, కామెంట్స్లో కూడా, బ్యాడ్ కామెంట్స్ కూడా చేస్తుంటారు. ఎందుకు ప్రతి విషయాన్ని చూపిస్తారు వ్లాగ్స్లో అంటే ఆ వ్లాగ్స్ యొక్క నేచరే అది. అంటే వ్లాగ్స్లో లైఫ్ స్టైలే మెయిన్గా చూపిస్తూ ఉంటారు. సపోజ్ ఇప్పుడు నేను చేస్తుంది కూడా అదే. మా ఈ చిన్న పల్లెటూరులో మా చిన్న లైఫ్ని బోరు కొట్టించకుండా చూపిద్దామన్న చిన్న పని అయితే నేను చేస్తున్నాను. సో ఒకసారి మా ఇంటి చుట్టుపక్కల ఎలా ఉందో చూడండి. ఈరోజు పైగా వర్షం పడింది. సో ఒక్కసారి చుట్టూతా ఏం కనిపిస్తుందో ఒకసారి చూడండి. సో మొత్తం ఎక్కువ చెట్లు ఉంటాయి, మాకు కావాల్సినంత ఆక్సిజన్ అయితే దొరుకుతుంది అనమాట. సో అందుకే ఊర్లో ఉండేవాళ్ళు ఎక్కువ కూడా ఎలాంటి జబ్బులు రావు, because of స్వచ్ఛమైన గాలి పీలుస్తూ ఉంటారు, నేచర్లో బతుకుతూ ఉంటాం కాబట్టి. అండ్ ఇంటి మీదకి సరదాగా వస్తే ఆ పక్షుల నుంచి వచ్చేటువంటి సౌండ్స్ చాలా బాగా అనిపిస్తాయి. ఇంకా మా చుట్టుపక్కల ఏముంటుందంటే మాకు మా ఇంటికి లెఫ్ట్ సైడ్న ఒక చిన్న బరిగొడ్లు కష్టాలు అయితే ఉంటాయి, రెండు ఉంటాయి. సో అండ్ ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. అదిగోండి విన్నియానో చాకో అక్కడ ఉన్నారు చూడండి. అదిగోండి చూసినట్టుగైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పక్కన మొత్తం కూడా చెట్లు, ఇక ఇంటి ముందు చిన్న పందిరి అండ్ రేకులు ఇల్లు అనమాట. చాలా చక్కగా నీట్గా అయితే మాత్రం చెట్లు పెంచుకుంటూ ఉంటారు ఎక్కువ. అండ్ ఇటు పక్క వచ్చేసరికి ఇది కూడా మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లే. అండ్ ఇంకా ముందు చాలా, అండ్ ఫ్రంట్లో చూసుకున్నట్లయితే ఇంకా కొన్ని ఇళ్ళు ఉంటాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఈరోజు వ్లాగు. సో రేపు సండే ఇంట్లో మంచిగా గారెలు చికెన్ చేసుకొని సండే వ్లాగ్ మీతోటి నేను షేర్ చేసుకుంటాను. సో రేపటి వీడియోని కూడా ఖచ్చితంగా చూడండి. అండ్ ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు. Bye bye.